లేకపోతే షాక్ వల్ల మోషన్స్ ఎక్కువైపోయి
ఇది head tilt, chin lift, jaw thrust, C shaped షేప్లో పట్టుకుంటేనే సీల్ అవుతుంది. ఎందుకంటే అది షేప్ అలా ఉంది కాబట్టి మనం ఇలా పెట్టి స్పేసెస్ నుంచి ఎయిర్ ఏమి ఎస్కేప్ అవ్వకుండా we can give.
సో మనం ప్రెస్ చేయాలి, మళ్ళీ అలాగే కంప్లీట్ రావాలి.
ఇప్పుడు చూడండి,
ఆ టైంలో ఈ బరువు పేషెంట్ మీద పడకూడదు.
చూసారా? అందరూ చూసారా? దగ్గరకు వచ్చి చూడొచ్చు ఎవరైనా కావాల్సి. చివరి వాళ్ళు ఎవరన్నా you want who are not visible. Thirty కంప్రెషన్స్తో పాటు వన్ సెకండ్ ఆగినప్పుడు ఇవి టూ బ్రీత్స్. టూ బ్రీత్స్ అంటే దానికి కూడా టైం లిమిట్ అనేది ఉంటుంది. Thousand one, thousand two, thousand three, thousand one, thousand two, thousand three అంటే సెకండ్స్ క్యాలిక్యులేషన్కి దాన్ని thousand one, thousand two, thousand three అనేది చేయడం జరిగింది. థౌజండ్ వన్ ఆగాలి, థౌజండ్ త్రీకి మళ్ళీ ఇంకో బ్రెత్ ఇవ్వాలి. అలా టూ బ్రెత్స్ ఆ టైం గ్యాప్లో మనం ఫిల్ చేయాలి. Thirty compressions plus two breaths. ఇది మనకి మెడికల్ ఎయిడ్ ఎక్కడైనా ఉన్నప్పుడు యూజ్ చేసి ఒక సపోర్ట్
సో ఇది మనకు వన్ పర్సన్ ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, టూ పర్సన్ ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. అది పీడియాట్రిక్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను పీడియాట్రిక్ వైజ్ చెప్తాను. పీడియాట్రిక్ వన్ ఇయర్ పిల్లలకి జనరల్గా హార్ట్ అటాక్ రాదు. ఓకే, మోస్ట్లీ వీళ్ళు దేనివల్ల అవుతారంటే ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ అబ్స్ట్రక్షన్ వల్ల, ఊపిరి అందకో, లేకపోతే నెక్ కంప్రెస్ అయిపోయి అలాంటి చిన్న చిన్న కాజెస్ అవుతాయి. ఇవ్వడానికే మనం బేబీ కూడా చూడాలి. సో బేబీ కూడా చిన్న సైజులో ఉంటారు బేబీస్. సో ఎప్పుడైనా సరే బేబీ ఒకరికి పడు అన్కాన్షియస్గా పడుకున్నారు అంటే కనుక ఫస్ట్
యా, సో ఇప్పుడు ఈయన ఆ, చేస్తున్నప్పుడు చూసినట్టయితే కొంచెం ఎల్బో లాక్ అవ్వలేదన్నమాట. సో ఎల్బో కూడా లాక్ చేయాలి. సో స్టార్ట్.
ఒకసారి ఇవి ఎప్పుడు చేసిన two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
Thirty thirty ఇచ్చిన తర్వాత బ్రేక్ తీసుకోవాలి. సో జనరల్లీ ఇక్కడికి గ్యాస్ అవుట్ అయిపోతాం, అంటే బాడీలో ఓపిక అయిపోతుంది. ఈ థర్టీ సెకండ్స్ చేసిన తర్వాత.
మీరు కౌంట్ చేయొచ్చు.
సౌండ్ రావట్లేదు, చూసినట్టయితే ఆగిపోయింది, ఎఫెక్టివ్ కంప్రెషన్స్ తగ్గిపోతున్నాయి. సో నెక్స్ట్ ఏంటంటే ప్రతి కంప్రెషన్కి మధ్యలో he's lifting off the body, body నుంచి లిఫ్ట్ చేయకూడదు, కాంటాక్ట్ కంపల్సరీ మెయింటైన్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ పాయింట్ కూడా ఇచ్చారనమాట ఎక్కడ చేయి పెట్టాలి. సో ఇలా కంప్రెషన్ ఇచ్చి లేపుతున్నప్పుడు మనకి మిస్ అయిపోతుంది, పక్కకి వెళ్ళిపోతుంది. సో కాంటాక్ట్ కంటిన్యూస్గా మెయింటైన్ చేయాలి. చేయండి. So generally five cycles five సైకిల్స్కి exchange అవుతాం, ప్రతి సింగిల్ సైకిల్కి ఎక్స్చేంజ్ అవ్వం, ఫైవ్ సైకిల్స్ చేసిన తర్వాత ఎక్స్చేంజ్ అవుతాం. సో వన్ మినిట్కి వన్ మినిట్కి వేరే వాళ్ళు కావాలి. సో ఇది ఎంతవరకు కంటిన్యూ చేయాలి? Until you reach the hospital అంతవరకు పోతుంది. చేయి నొప్పి వచ్చేస్తుంటుంది. ఒక సిపిఆర్ చేసి ఒక మనిషిని బతికించాలంటే ఆ రోజు ఎంటైర్ సినేరియో డెమాన్స్ట్రేట్ చేద్దాం ఏ టు జెడ్, అసలు ఎట్లాగా రియాక్ట్ అవ్వాలి అని. ఎవరు లేరు, ఈయన ఒక్కలే ఉన్నారు. కూర్చోండి, చేయకూడదు ఫస్ట్. రహీం లెగట్లేదు, ఇంకా లెగట్లేదు, ఎక్స్చేంజ్ చేస్తాం. బ్రీతింగ్ ఉందో లేదో చేస్తాం. సిపిఆర్ ఎవరికి చేయాలి? Those who are clinically dead, అంటే వాళ్ళ హార్ట్ ఆగిపోయింది, వాళ్ళ హార్ట్ ఆగిపోయింది. ఇక్కడ నుంచి మీరు పైగా డ్యామేజ్ చేసేది ఏమి ఉండదు. హార్ట్ ఆగిపోయిన వాళ్ళకే మనకి సిపిఆర్ చేస్తాం. ఆల్రెడీ హార్ట్ ఆగిపోయిన దాన్ని మనం రీస్టార్ట్ చేయడానికి చేసే పద్ధతే సిపిఆర్. అంతేగాని హార్ట్ కొట్టుకుంటున్న వాళ్ళకి, ఊపిరి తీసుకుంటున్న వాళ్ళకి, షుగర్ డౌన్ అయిన వాళ్ళకి, స్పృహ కోల్పోయిన వాళ్ళకి చేసేది కాదు. వాళ్ళలో చేయొచ్చో చేయకూడదా? ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. సో ఫస్ట్ ఏం చేస్తాం? We should first check the scene. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ షాక్ కొట్టి పడిపోయారు అనుకోండి, మనం ఇది ముట్టుకుని ఎలా అంటే ఏమవుతుంది? మనకు షాక్ కొడుతుంది. We should first check the scene. Scene సేఫా కాదా? యాక్సిడెంట్ అయింది, రోడ్డు మీద ఉన్నారు, రోడ్డు మధ్యలో పడిపోయి ఉన్నారు, మనం చేయొచ్చా చేయకూడదా? చేయకూడదు. First we have to take to a safe place. మనం సేఫ్గా లేకపోతే మనం ఎఫెక్టివ్ కంప్రెషన్స్, ఎఫెక్టివ్ సేఫ్టీ అన్నది చేయలేము. సో ఫస్ట్ మనం పుల్ చేసుకొని సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళాలి. దాని తర్వాత దాని తర్వాత నెక్స్ట్ లేపటానికి ట్రై చేయాలి, బ్రీతింగ్ చెక్ చేయాలి, తర్వాత పల్స్ చెక్ చేసుకోవాలి. అందరికీ పల్స్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అర్థమైందా? So this is carotid pulse అనమాట. మనకి సడన్గా ఆ కంగారులో చేయి దొరకదు, ఇక్కడ పల్స్ ఎట్లా ఉందో తెలియదు, ఉందో లేదో తెలియదు. ఆ కంగారులో మనకి జస్ట్ ఎక్కువ టైం కూడా ఉండదు. పల్స్ చెక్ చేసుకోవాలి. సో పల్స్ ఉందా లేదా? ఉంది. రహీం బతికే ఉన్నాడు కదా, సో పల్స్ అన్నది డెఫినెట్లీ ఉంటుంది. సో ఫస్ట్ తెలుసుకోవాలి హెల్ప్.
మిత్ర హాస్పిటల్లో నిర్వహించినటువంటి సిపిఆర్ కార్యక్రమానికి హాజరైన వారందరికీ
ధన్యవాదాలండి. మరి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మన ఆరోగ్యం రోజు రోజుకి ప్రజారోగ్యం ఎలా ఉన్నదన్న దాని మీద ప్రతిరోజు ఆయన యూట్యూబ్లో కానీ అన్నింటిలో కానీ డాక్టర్ గారు మన అందరికీ ఎన్నో సలహాలు ఇస్తున్నారు. కేవలం సలహాలే కాకుండా ఆయన ఎంతో వెచ్చించి ఈరోజు ఈ సిపిఆర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అందులో పార్టిసిపేట్ చేయడానికి మా భీమవరం లయన్స్ క్లబ్ కూడా అవకాశం కలిగించినందుకు మిత్ర హాస్పిటల్ యాజమాన్యానికి, మరి ముఖ్యంగా మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అయినటువంటి డాక్టర్ విక్రాంత్ గారికి, డాక్టర్ ప్రియాంక గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనందరికీ అవగాహన కల్పించడానికి వచ్చినటువంటి డాక్టర్ గారికి మా క్లబ్ తరఫున మెమెంటో ప్రజెంటేషన్ చేస్తున్నాం. డాక్టర్ చక్రరావు గారు సార్, వారికి మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు, అలాగే మా లయన్స్ క్లబ్ మెంబర్ విక్రాంత్ గారి చేతుల మీదుగా అనేక ప్రజారంజకమైన కార్యక్రమాలు చేస్తూ డాక్టర్ వృత్తిలోనే ఎంతో గొప్ప స్థానానికి ఎదగాలని కోరుకుంటున్న మా లయన్స్ క్లబ్ మా విక్రాంత్ గారికి మా క్లబ్ అందరి తరఫున చిరు సత్కారం.
నేను doctor Vikrant, medical gastroenterologist from Mitra Medicare hospital నుంచి మాట్లాడుతున్నా. ఈ ఆదివారం అనగా సెప్టెంబర్ ఫోర్టీన్త్ మనం బిఎల్ఎస్ అంటే బేసిక్ లైఫ్ సపోర్ట్ ట్రైనింగ్ అన్నది జనరల్ పబ్లిక్ కి అందజేస్తున్నాం. దీని ద్వారా అసలు కార్డియాక్ అరెస్ట్ అంటే హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్ కి ఏమి చేస్తే వాళ్ళకి రికవరీ బాగుంటది, కంప్రెషన్స్ అంటే చాలా మందికి సిపిఆర్ అన్నది కరెక్ట్ గా ప్రొసీజర్ తెలియదు. అసలు కరెక్ట్ ప్రొసీజర్ లో ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే మనకి బెనిఫిట్ ఉంటుంది, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏం చేయకూడదు అంతా కూడాను జనరల్ పబ్లిక్ కి అందజేస్తున్నాం. సో దీనికి సహకరిస్తూ మనకి లయన్స్ క్లబ్ వాళ్ళు ఎంతో కోఆపరేషన్ అందించారు. అట్లానే మనకి జనరల్ పబ్లిక్ కూడా సుమారుగా రెండు వందల మంది దాకా అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ ని గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ అన్నది చేశారు. దీని ద్వారా కనీసం ఒకళ్ళ లైఫ్ సేవ్ చేసినా సరే ఈ ప్రోగ్రామ్ అనేది చాలా ఫ్రూట్ఫుల్ గా జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంత సక్సెస్ అవడంతో ప్రతి నెల కూడాను కండక్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో రిపీటెడ్ గా నెలకు ఒకసారి పెడదామని అనుకుంటున్నాం. ఆ, దీనికి ఎంతో కోఆపరేట్ చేసిన మన లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడాను ధన్యవాదాలు. అట్లానే ఎంతో సపోర్ట్ చేసిన మన మీడియా పర్సనల్స్ కి, అట్లానే మన జనరల్ పబ్లిక్ కి కూడా ధన్యవాదాలు.
వారి సౌజన్యంతో భీమవరం లయన్స్ క్లబ్ వారి జాయింట్ వెంచర్గా సిపిఆర్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేసాం. ఇది మిత్ర హాస్పిటల్ ప్రాంగణంలో జరుగుతుంది. సుమారు రెండు వందల మంది పబ్లిక్ విచ్చేసి ఈ క్లాసులో నేర్చుకుంటున్నారు. దీని వలన ఒక ప్రాణాన్నైనా కాపాడితే అది మేము చేసిన ఈ ప్రోగ్రానికి సత్ఫలితాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాం. ఒకసారి మ- మరొకసారి మిత్ర హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.